హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా? రండి వీడియోలోకి వెళ్దాం. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఎలాంటి చట్నీలు అవసరం లేకుండా చేసుకునే పొడి ఇడ్లీ అండి. తమిళనాడులో పొడి ఇడ్లీ అంటారు దీన్ని. చాలా టేస్ట్గా ఉంటుంది. మన పప్పుల పొడి, ఇడ్లీ పొడి ఉంటుంది కదా, దాంతో చేసేది. తర్వాత ఏమో మిగిలిపోయిన అన్నంతో వడియాలు ఎలా చేయాలో చూద్దాము. ఇది మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ. మా నాన్నమ్మ, మా అమ్మ అందరూ చేసేవారు. దాని తర్వాత sattupindi పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఎంతో మంచిదండి. ఆ sattupindi కూడా ఈ వీడియోలో ఎలా చేయాలో చూద్దాము. ఈరోజు అయితే ఇవన్నీ ప్రిపేర్ చేశాను. ఈ రాగులు అంటారు కదండి, రాగులు మనకి జొన్న చోళ్ళు అంటారు కదండి, రాగులు అంటారు, చోళ్ళు అంటారు. తమిళ్లో ఏమో కేల్వెరగు అంటారు దీన్ని. దీన్ని అయితే నేను పొద్దున్నుంచి నైట్ వరకు బాగా నానబెట్టేశాను. నానిన దాన్ని ఇలాగ ఒక కాటన్ క్లాత్లో వేసి మూట కట్టేసి నైట్ పెట్టేశానండి. ఇది రెండు రాత్రులు ఒక పగలు పెట్టాను. అలా అయితే బాగా మొలుస్తుంది. అందువల్ల ఇలా మూట కట్టేసి ఇలాగా జల్లెడ గిన్నె ఉంటుంది కదండి, హోల్ ఉంటుంది కదా, ఆ గిన్నెలో పెట్టేసి ఒకసారి మర్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత లైట్గా నీళ్ళు జల్లితే సరిపోతుంది, బాగా మొలకలు వస్తాయి. ఇలా పెట్టేసి మూత పెట్టేసి అయితే ఉంచేసానండి. ఒక్కసారి మళ్ళీ మధ్యలో మనము నీళ్ళు జల్లుకుంటే సరిపోతుంది. ఇలాగా రెండు రాత్రులు ఒక పగల అయ్యేసరికి ఇలా బాగా మొలకలు వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చినాయో. మన చిరుధాన్యాలని అలా తినే బదులు దాన్ని మొలకలు చేసి తినడం ఇంకా హెల్త్కి మంచిది. ఇలా మొలిసిన తర్వాత దాన్ని మనము ఫుడ్లోకి యూస్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది హెల్త్కి. ఎంత బాగా మొలకలు వచ్చినాయి చూసారా. కొంచెం పల్చటి కాటన్ క్లాత్ తీసుకోవాలి. నేనైతే మెత్తటి పంచెలు ఉంటాయి కదండి మన ఇంట్లో, అదైతే తీసుకున్నాను. కాటన్ శారీస్ మెత్తగా ఉంటాయి, అవి అయినా కూడా మనకి మెత్తగా ఉంటే మొలకలు బాగా వస్తాయి. కొంచెం రఫ్గా ఉన్న క్లాత్ కన్నా కాటన్ మెత్తగా ఉన్న దాంట్లో బాగా మనకి మొలకలు వస్తాయి. ఎంత బాగా మొలకలు వచ్చినాయి చూసారా. ఇప్పుడు ఇదంతా మనము తీసుకుందాము. బాగా క్లాత్కి టైట్గా పట్టేసి ఉంటుందండి ఆ మొలచి ఉండడం వల్ల. అడుగునంతా కూడా క్లాత్ బయట వరకు మొలకలు బాగా వచ్చేస్తాయి. ఇలాగా రెండు నైట్ ఒక పగలు పెట్టుకుంటే బాగా మొలకలు వస్తాయి. లైట్గా వస్తే చాలు అనుకుంటే ఒక నైట్ ఒక పగలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా తీసేసుకుందాం. ఎంత గట్టిగా పట్టుకుందో చూసారా, క్లాత్కి అలాగ అంటుకుపోయినాయి మొలకలన్నీ. క్లాత్ అడుగున వరకు బాగా వచ్చిందండి మొలకలు. ఇలా బాగా మొలకలు వస్తే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇదంతా కూడా ఎండలో పెట్టి కొంచెం సేపు బాగా ఆరబెట్టేసుకుని వేయించుకుందాము. మొలకల్ని మనం ఇలా చేత్తో కలుపుతూ ఉండేప్పటికీ దానికి ఉన్న మొలకలు వేరేగా వచ్చేస్తాయి, మనకి ఆ రాగులన్నీ వేరేగా అయిపోతాయి. అందువల్ల అక్కడక్కడ మొలకలు మాత్రం ఉండిపోతాయి. దాన్ని కొంచెం విడివిడిగా చేసుకుంటూ బాగా ఎండలో ఆరబెట్టేసుకున్నానండి. బాగా ఎండ తగిలే చోట పెట్టి ఆరబెట్టేసుకుంటే ఒక సిక్స్ అవర్స్ అయినా ఆరబెట్టేసుకుంటే బాగా ఆరిపోతుంది. నేను పొద్దున్నే ఎండ రాగానే పెట్టేశాను. పెట్టేసి వంట చేసుకున్నాను. ఈరోజు ముద్దపప్పు చేసి చిక్కుడుకాయ వేపుడు చేశాను. రాత్రి చపాతీకి రాజ్మా కర్రీ చేశానండి, అది కూడా ఉంది. కొద్దిగా రసము ఉంది. అందువల్ల అవన్నీ పక్కన సింపుల్గా చేసి పెట్టేసి ఇంకే ఉన్న పని చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు నైట్ రైస్ కొంచెం ఉండిపోయిందండి. ఆ రైస్లో నీళ్లు పోసించాను. దాంతో వడియాలు ఎలా చేయాలో కూడా చూద్దాము. ముందు పెద్దబాబు పొడి ఇడ్లీలు అడిగాడండి. పొడి ఇడ్లీలు అంటే అదే కారపొడి జల్లి చేస్తాం కదా, అందువల్ల పొడి ఇడ్లీలు అంటారు. పప్పుల పొడి వేసి చేయడం వల్ల ఇది తమిళనాడులో చాలా ఫేమస్ అండి. ఇక్కడ కూడా ఉందని అనుకుంటున్నాను. దీనికి ఆయిల్లో కొద్దిగా పోపులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి మనకి కొద్ది కారంగా కావాలంటే కొద్దిగా ఆయిల్లోనే కొద్దిగా కారం వేసుకుని ఇదంతా బాగా వేగిన తర్వాత ఇడ్లీలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ముందు ఆయిల్లో కూడా కొద్దిగా పప్పుల పొడి వేసుకోవాలి. మీరు పప్పుల పొడి కానీ కరివేపాకు పొడి కానీ ఏ పొడైనా వేసుకోవచ్చు. పప్పుల పొడి వేసుకుని ఇడ్లీలు వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ముందు ఆయిల్లో కొంచెం పొడి వేసుకుంటే మనకి ఇడ్లీలకి పొడి బాగా పడుతుంది, ఇడ్లీలకి బాగా అంటుకుంటుంది. ఇదంతా బాగా వేసి పొడి అంతా ఇడ్లీలకి పట్టుకున్న తర్వాత కొద్దిగా బట్టర్ వేసుకుంటే సువాసన చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవచ్చు. బాబు బట్టర్ వేయమన్నాడని వేశాను. బట్టర్ వేసి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర జల్లుకుని దింపేసుకుంటే ఇడ్లీలు అంటూ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఏ పొడి అయినా వేసుకోవచ్చండి. కారపొడిలో పప్పుల పొడి, మన ఇడ్లీ పొడి, అలాగే నువ్వుల పొడి, మన కరివేపాకు పొడి, ఏ పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా పోపు వేసి ఆ పొళ్ళు వేయడం వల్ల డిఫరెంట్గా కొంచెం సువాసనగా ఇడ్లీలు తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. ఇప్పుడు మిగిలిన అన్నంతో వడియాలు పెట్టేస్తున్నానండి. వడియాలు ఎలా పెట్టాలంటే కొన్ని పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్టు పచ్చిమిరపకాయ వేసుకుని రెండు స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కమ్మగా ఉంటుంది వడియాలకి. ఇదంతా బాగా మిక్సీకి వేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు రకాలుగా వడియాలు పెడదాము. ఇది సగం తీసి పక్కన పెట్టుకున్నాను. అందులో సగం గ్రైండ్ చేసిన పేస్ట్ వేసుకుని చేత్తో బాగా పిసుక్కోవాలి. అన్నాన్ని బాగా మెత్తగా కాకుండా కొంచెం మెతుకులు ఉండేలాగే మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది చిన్నప్పుడే అమ్మ చేసేదండి, నానమ్మ చేసేది. ఇది వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడన్నా అన్నం మిగిలిపోతే ఇలాగా చేత్తో అలా కలిపేసి అలా ఎండలో పెట్టేసేవారండి. సన్నంగా తరుక్కున్న కరివేపాకు వేసుకుని ఉప్పు వేసుకుని ఇదంతా కలుపుకుని వడియాలు పెట్టేసుకోవడమే. ఇది అమ్మ అలా పెట్టింది చిన్నప్పుడు. చిన్న చిన్న పళ్ళాల్లో పెట్టేసి, అప్పుడు పెంకిటిల్లు కదండి, ఆ పెంకు మీద అలా పెట్టేస్తే అవి మామూలుగా అటు ఇటు వెళ్తూ కూడా ఎండిపోయిన తర్వాత తీసుకుని తినేసేవాళ్ళము. అది ఎండిపోయేలాగా సగం తినేశారు అనేవారు అమ్మ. అంత టేస్ట్గా ఉంటుందండి. ఎండిపోయిన తర్వాత తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే చిన్నప్పుడు తినేసేవాళ్ళము. అలా అమ్మ చేసిందండి ఈ వడియాలు. తర్వాత నానమ్మ కూడా చేసేది. ఇంకో రకంగా అంటే ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోనే రైస్ వేసేసుకున్నాను. వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను.
చిన్న మిక్సీ వల్ల రెండు సార్లు వేసుకున్నానండి. రెండు సార్లు వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకున్నాను. ఒకటేమో చేత్తో బాగా పిసికేసుకున్నాను, ఒకటేమో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం సోంపు, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాను. ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు. చేత్తో కలుపుకుని పెట్టేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసైనా పెట్టుకోవచ్చు. ఇలా మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వడియాల్లా పెట్టేసుకుందాం. ముందు చేత్తో కలుపుకున్నాం కానీ దాన్ని ప్లేట్లోనే పెట్టేసుకుంటున్నాను. మీరే కవర్లో అయినా కానీ క్లాత్ మీద అయినా కానీ పెట్టుకోవచ్చు. ఎండలో కూర్చుని పెట్టడం ఎందుకనేసి ప్లేట్లో పెట్టేసి ఎండలో పెట్టేద్దామని చెప్పేసి అయితే ప్లేట్లో పెట్టేస్తున్నా అండి. అప్పుడు కొద్ది కొద్దిగా ఏదైనా అన్నం మిగిలిపోతే చిన్న ప్లేట్లో అయినా సరే ఇలా చేత్తో కలిపేసి వడియాలు పెట్టేసేవారండి. అలా ఆ వడియాలే వేయిస్తే పప్పులోకి సాంబార్లోకి వేయిస్తే చాలా బాగుండేది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ప్లేట్లో వడియాలు పెట్టేసిన తర్వాత దాన్ని ఎండలో పెట్టేశాను. ఆల్రెడీ మనం చోళ్ళు ఎండబెట్టాం కదా, దాన్ని పక్కనే పెట్టేసి కొంచెం పల్చటి మన డ్రెస్సుల మీద దుప్పట్టాలు ఉంటాయి కదండి, అవి బాగా పల్చగా ఉంటాయి. పైన కప్పేస్తే దుమ్ము అది పడకుండా ఉంటుంది, కాకులు ఏమీ ముట్టకుండా ఉంటాయి. అందువల్ల అలా పైన కప్పేసాను. అవి రెండు పెట్టేసి ఇంకా ఇంకొక టీ గ్రైండ్ చేసుకున్నాం కదండి రైస్ తోటి, అది కూడా ఇలా స్పూన్తో తీసుకుని ఇది కూడా కవర్తో కానీ క్లాత్ మీద కానీ పెట్టుకోవచ్చు. నేనైతే పెద్ద కవర్ ఏమీ లేదు, మళ్ళీ క్లాత్లో పెట్టడం ఎందుకు, మళ్ళీ తడుపుకుని తీయాల్సి వస్తుందని చెప్పేసి బటర్ పేపర్ ఉంటే దాని మీద పెట్టానండి. మీరు మాత్రం బటర్ పేపర్ మీద పెట్టకండి, ఎందుకంటే కొంచెం అట్టు అంటుకుంది, తీసుకోవడానికి ఇబ్బందిగానే అనిపించింది. నేను ఎప్పుడూ బటర్ పేపర్ మీద ట్రై చేయలేదు, కానీ కవర్ లేదు కదా సరే బటర్ పేపర్ మీద పెడదామని చెప్పి పెట్టాను. కొద్దిగా అంటుకుని తీయడానికి అయితే కొంచెం కష్టం అనిపించింది. కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఇలా వడియాల్లా వేసేసుకోండి. చాలా సింపుల్గా బాగా ఎండ ఉన్న చోట పెట్టారంటే ఒక్క రోజులో ఆరిపోతుంది. సింపుల్గా మనకి పెద్దగా కష్టపడకుండా ఎప్పుడైనా అప్పుడప్పుడు మిగిలిపోయిన అన్నాన్ని అలాగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసేసి పెట్టేస్తే చక్కగా వడియాలు పోగైపోతాయండి. అవన్నీ ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటూ ఉంటే రైస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వడియాలు పెట్టుకున్నట్టు ఉంటుంది. అదంతా ఎండబెట్టేశాను. ఇప్పుడు sattupindi ప్రిపేర్ చేసుకుందాం. దీనికేమో ఒక కప్పు గోధుమలు వేసుకున్నాను. బాగా సిమ్లో పెట్టుకుని మాత్రమే ఇవన్నీ వేయించుకోవాలి. ఏ మాత్రం హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేయించుకున్నారంటే పొడి అంత కమ్మగా ఉండదు, సువాసనగా ఉండదు. బాగా సిమ్లో పెట్టుకుని స్లోగా గోధుమల్ని వేయించుకోవాలి. మంచిగా సువాసన రావాలి. బాగా వేగి కొంచెం రంగు మారి మంచి సువాసన వస్తుందండి వేగినప్పుడు. అప్పుడు వరకు మనము సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. దగ్గర దగ్గర నాకు ఈ గోధుమలు ఒక కప్పు వేయించుకోవడానికి పది నుండి పదిహేను నిమిషాల దగ్గర పెట్టిందండి. సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. ఇప్పుడు తర్వాత మనము మొలకల్ని ఆరబెట్టుకున్నాం కదా, అది కూడా వేయించేసుకుందాము. అది కూడా ఒక కప్పే వేసుకున్నాను.
రెండు కప్పులు గోధుమలు అయినా వేసుకోవచ్చండి, ఎలా అయినా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మొలకలు చూసారా, అలా ఒకే చోట ముద్ద కట్టేసినట్టు ఉంటుంది. ఎందుకంటే అవి మెత్తగా ఉంటాయి కదా, దాన్ని చేత్తో కొద్దిగా విడదీస్తూ వేయించుకుంటే బాగా వేగిపోతాయి. ఇది కూడా బాగా వేయించుకోవాలండి, సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా వేయించుకుంటేనే పొడి చాలా కమ్మగా ఉంటుంది. ఇలాగా చూసారా, మొలకలన్నీ ముద్ద కట్టిందంతా బాగా వేగిపోయి బాగా విడివిడిగా అయిపోయింది కదా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అది కూడా ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఒక పావు కప్పు అంతా వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. అది కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని ఓపికగా వేయించుకుంటేనే మనకి పిండి కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మాడిపోతే పిండి అస్సలు బాగుండదు, టేస్ట్ బాగుండదు, చేదొచ్చేస్తుంది. అందువల్ల సిమ్లో పెట్టుకుని ఓపికగా వేయించుకోండి. సిమ్లో పెట్టుకుని పల్లీలను కూడా బాగా వేయించుకున్నాను. కొంచెం మందపాటి కడాయిలో పెట్టుకుని సిమ్లో వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు పావు కప్పు సోయాబీన్స్ తీసుకున్నాను. సోయాబీన్స్ కూడా వేగడానికి కొంచెం టైం పడుతుంది. మొత్తం నాకు ఇవన్నీ వేయించుకోవడానికే గంట గంట పావు పెట్టేసిందండి. సిమ్లో పెట్టుకుని మాత్రం వేయించుకోవాలి. అలా వేయించుకోవాలంటే మనకి టైం పడుతుంది కదా. సోయాబీన్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది కరెక్ట్గా నేను ఎలా ప్రాసెస్ చేశానంటే ఆ కవర్లో ఏమేమి కలిపారో రాసి ఉంది. మొన్న sattupindi తమిళనాడు నుంచి తెచ్చిందని చెప్పాను కదా, ఆ కవర్లో ఏమేమి రాసి ఉందో అదైతే నేను వేశాను. తర్వాత కొంచెం ప్రోటీన్ కోసం ఏమైనా కలుపుకోవచ్చు అని అయితే రాసి ఉంది. దానివల్ల ఆ సోయా కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకుని తీసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పులు బాదాము వేసుకుని, ఇవి వాల్నట్స్ అంటారు కదండి, చాలా మంచిది పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి, హార్ట్కి మంచిది, పిల్లలకి బాగా మెమరీ పవర్కి చాలా మంచిది. వాల్నట్స్ మనకి బ్రెయిన్ లాగే ఉంటాయి కదండి, బ్రెయిన్ షేప్లో ఉంటాయి, అందుకే మెమరీ పవర్కి పిల్లలకి చాలా మంచిది అంటారు. ఇది కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకున్నాను. మీరు ఇవి కొంచెం ఎక్కువగా అన్నా వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. అన్నీ వేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని ఇప్పుడు పల్లీల్ని పైన పొట్టు తీసేసుకున్నానండి. పొట్టుతో అయినా వేసుకోవచ్చు, ఎందుకు పొట్టు తీసేద్దామని అయితే అక్కడక్కడ లైట్గా పొట్టు ఉన్నా పర్వాలేదు, పై పైన పొట్టు తీసేసాను. బాగా పొట్టు తీసి ఇది కూడా కలిపేసుకుని, ఇది ఎక్కువ క్వాంటిటీలో మనం చేసుకునే బలం అయితే మిల్లుకి ఇచ్చి ఆడించుకోవచ్చు. మిల్లుకి ఇవ్వకుండా నేను మిక్సీలోనే వేసాను. పెద్ద ఎక్కువగా ఏమి కాదు కదండి, ఎక్కువ చేయించుకున్నప్పుడు మనం మిల్లుకి ఇచ్చి ఆడించుకోవచ్చు. ఇందులో ఇంకా వేరే చిరుధాన్యాలను కూడా కలుపుకోవచ్చు. అలాగే గోధుమలు కూడా మొలకెత్తి వేసుకోవచ్చు. నేను ఈరోజు అవి రాగుల్ని మాత్రమే మొలకెత్తించుకున్నాను, మిగతావన్నీ మామూలుగానే వేయించుకున్నాను. ఇప్పుడు వేయించుకున్న వాటిలన్నీ బాగా కలిపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్లా చేసేసుకోవడమే. మిల్లుకి ఇచ్చి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కదా మిల్లుకి ఇవ్వడం ఎందుకు, మిక్సీలో వేద్దామని అయితే తీసాను. మీరు ఎక్కువగా చేసే బలమైతే మిల్లుకి ఇచ్చి గ్రైండ్ చేసి పెట్టుకున్నారంటే పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి మంచిది. చిన్నపిల్లలు కంగారు కంగారుగా పొద్దున్నే స్కూల్కి ఏమీ తినకుండా వెళ్ళిపోయే పిల్లలకి కొద్దిగా జావలాగా కాసి కొద్దిగా పాలు వేసి ఇచ్చినా తాగేస్తారు. అలాగే చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. చిన్న పిల్లలకి ఒక మన సెర్లాక్ పెట్టే టైం వస్తుంది కదండి, ఆ టైంకి కొద్ది కొద్దిగా ఇవ్వాలి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ఇవ్వకూడదు, డైజెషన్ అవ్వదు. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ని మూడు మూడు సార్లుగా ఇవ్వచ్చు, ఉదయము సాయంత్రము అలాగా మూడు సార్లుగా ఇవ్వచ్చు. అలాగనే ఆ కవర్ మీద వేసింది టూ హండ్రెడ్ గ్రామ్స్ని మనం మూడు సార్లుగా ఇవ్వచ్చు అని చెప్పి మీరు కొద్ది కొద్దిగా ముందు ఇచ్చి ట్రై చేసి తర్వాత వాళ్ళకి డైజెషన్ బాగా అవుతుందా, వాళ్ళకి పడిందా అని చెప్పి చెక్ చేసుకుని ఇవ్వండి. ఇలాగా కొద్దిగా పొడిలో ఆర్గానిక్ బెల్లం పొడి కలుపుకున్నాను. ఇలా బెల్లం పొడి కలుపుకుని కూడా ఉంచుకోవచ్చు. ఇలా కలుపుకుని కొంచెం ఉంచుకున్నాను, అలా వేరేగా కొంచెం ఉంచుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకునే హెల్దీ అయిన సత్తుపిండి అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పిండితోటి పిట్టు ఎలా చేయాలో చూపించాను, అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎలా చేయాలో చూపించాను. దీంతో రొట్టెలు కూడా చేసుకోవచ్చు, జావలా కూడా కాసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఆ వీడియోస్ చూడకుండా ఉంటే ముందు వీడియోస్ షార్ట్స్లో పెట్టాను, చెక్ చేయండి. రొట్టెలు ఎలా చేయాలో కూడా తర్వాత షార్ట్స్లో చూపిస్తాను. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నేను చేసిన రెసిపీస్ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుంటా. వనకం.